Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎస్, టైటిల్ ప్రకారం చూసుకుంటే ఇక చరిత్రేనా అని ఎందుకు అనుకున్నామంటే, బంగ్లాదేశ్ అనేటువంటి ఒక దేశం ఉండేది. అది ఈస్ట్ పాకిస్తాన్ కింద ముందు చలామణి అయ్యేది. తర్వాత భారతదేశ సహకారంతో జరిగినటువంటి ఆ పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో బంగ్లాదేశ్ విమో విమోచన దినోత్సవం ఇవన్నీ కూడా పంతొమ్మిది వందల డెబ్భై ఒకటో సంవత్సరంలో జరిగి ప్రత్యేక దేశంగా ఏర్పడింది. ఆ జరిగిన తర్వాత అది కూడా ఇంకొక ముస్లిం దేశంగా మారిపోవడం, అక్కడి నుంచి పరిస్థితులు ఇవన్నీ ఏ విధంగా మారాయి అనేది చూస్తున్నాం. సో మొన్న కూడా మనం చూడడం జరిగింది బంగ్లాదేశ్లో జరిగినటువంటి హింస, షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూలదోయడంలో, ఆ మినిస్టర్లని లేదంటే రాష్ట్రపతి బంగ్లాలని వీటిని తగలబెట్టడంలో జెన్జీ జెన్జీ యువత ఏ విధంగా ముందుకెళ్లారు, అలాగే విచ్చలవిడి అవినీతి కానీ లేదంటే ఉపాధి అవకాశాలు కల్పించకపోవడం కానీ ఇవన్నీ కూడా కారణమయ్యాయి అనేది ఒకటి. అలాగే పాలసీ మేకింగ్లో కూడా చాలా లోపభూయిష్టాలు ఉన్నాయి అనేటువంటిది ఒక పాయింట్. అండ్ మితిమీరినటువంటి ఒక స్వేచ్ఛ, అంటే ఆ రోజు సోషల్ మీడియాని బ్యాన్ చేస్తూ బంగ్లాదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం నేపాల్లో కూడా చూసాం. I'm sorry నేపాల్లో జరిగినటువంటి చూసాం. అలాగే బంగ్లాదేశ్లో కూడా ఏం జరిగిందనేది చూసాం మనం. ఇప్పుడు కూడా దీనికి సంబంధించి ఎవరైతే ఈ ఇంక్లాబ్ మంచ్ వ్యవస్థాపకుడు ఉన్నాడో, విద్యార్థి నాయకుడు, ముప్పై రెండేళ్ల వయసు ఉన్నటువంటి బంగ్లాదేశీ విద్యార్థి ఉద్యమ నేత షరీఫ్ ఉస్మాన్ హడీ, ఆయన మీద దుండగులు కాల్పులు జరపడం విద్యార్థి ఉద్యమంలో, ఆయన్ని సింగపూర్ హాస్పిటల్కి తరలించడం, చికిత్స పొందుతూ మరణించారు అన్నటువంటి వార్త వచ్చిన దగ్గర నుంచి బంగ్లాదేశ్ మొత్తం కూడా అట్టడుగుతోంది. జర్నలిస్టులు లేదు, మీడియా ఆఫీసులు లేదు, మొత్తం అందరి మీద కూడా దాడులు చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి యువత. అలాగే హిందువులకు సంబంధించినటువంటి వాళ్ళని ప్రధానంగా టార్గెట్ చేసుకుని, హిందువుల్ని ప్రధానంగా టార్గెట్ చేసుకుని దాడులను చేస్తుంటే ఆర్మీ కూడా రంగంలోకి దిగింది. సో పరిస్థితులు అయితే చెయ్యి దాటిపోయాయి. మహమ్మద్ యూనస్ సైతం దానికి సంబంధించి వ్యాఖ్యానం చేశారు, ఆర్మీని రంగంలో దింపారు, ఎక్కడికక్కడ మూకల్ని చెదరగొడుతున్నారు. అయినా సరే ఇంకా ముందుకు వెళ్తూనే ఉన్నారు తప్ప ఏం లేదు. మరి ఇది ఎటు దారి తీస్తుందనేది తెలియట్లేదు. సో మొత్తానికి బంగ్లాదేశ్ అనేది పతనం అంచున ఉంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అలాగే ప్రభుత్వం కూడా దుండగులు ఎవరైతే కాల్పులు జరిపారో విద్యార్థి నేత హడీ మీద నలభై రెండు వేల డాలర్లు వాళ్ళకి ఇస్తాము, ఎవరైతే వాళ్ళ ఆచూకీ చెప్తారో అని చెప్పి కూడా ప్రకటించింది. బట్ దానికి ఎటువంటి సమాధానం కూడా లేదు. ఇది కుట్రపూరితంగా జరిగింది అంటూ విద్యార్థులు వాళ్ళు ఆరోపించడం జరుగుతుంది, ఆందోళనకారులు. బట్ అందులో కుట్ర ఏం లేదు, మాకెందుకు అవసరం, విద్యార్థి నాయకుడుగా తను పోటీ చేస్తాను, రాజకీయాల్లోకి వస్తానన్నాడు, స్వాగతిస్తున్నాం అంటూ ప్రభుత్వ పెద్దలు వాళ్ళు చెప్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే మిక్స్డ్ ఒపీనియన్స్ తోటి ఒక సరైనటువంటి క్రమశిక్షణ లేనటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం బంగ్లాదేశ్ కొట్టుమిట్టాడుతోంది. రేపన్న రోజు ఏ దేశంలో అయినా సరే అది విలీనం అవ్వడమో లేదంటే ప్రత్యేక ప్రతిపత్తి కోల్పోయి ఇక వదిలేసుకోవడమో జరిగే అవకాశాలు ఉన్నాయి. లేదు ప్రజాస్వామ్యాన్ని మళ్ళీ పటిష్టం చేయాలి అంటే సరైనటువంటి నాయకత్వం కూడా అక్కడ ఉండాలి. బట్ ప్రజలైతే కంట్రోల్లో లేకుండా పోయారు. సామాన్య ప్రజలు మాత్రం బిక్కుబిక్కుమంటున్నారు. ఈ ఆందోళనకారులు ఎప్పుడొచ్చి ఎవరి మీద పడతారో తెలియట్లేదు. లూటీలు జరుగుతున్నాయి, ఎక్కడికక్కడ విధ్వంసాలు జరుగుతున్నాయి, ఆలయాలు కూలగొడుతున్నారు, హిందువుల మీద దాడులు చేస్తున్నారు, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి బంగ్లాదేశ్లో. అలాగే ఈ విద్యార్థి ఉద్యమ నేత ఎవరైతే ఉన్నారో మీర్ ఉస్మాన్ హడి భారతదేశానికి వ్యతిరేకంగా పోరాడేవాడు. At the same time greater Bangladesh అనే పేరుతోటి భారతదేశంలో ఉన్నటువంటి అనేక భూభాగాల్ని, అలాగే మన సెవెన్ సిస్టర్స్ ఈశాన్య భారతదేశపు భూభాగాలు మొత్తం అన్నీ కూడా వీటన్నిటితో కలిపి ప్రత్యేక బంగ్లాదేశ్, గ్రేటర్ బంగ్లాదేశ్ ఏర్పాటు అవ్వాలి, ఇది మొత్తం అంతా బంగ్లాదేశ్దే అంటూ భారతదేశానికి వ్యతిరేకంగా కూడా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన ప్రయత్నాలు చేశాడు. దీనికి వెనకాల భారతదేశ వ్యతిరేక శక్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ హస్తం కూడా ఉంది అనేది ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్. బంగ్లాదేశ్ సంక్షోభం, షేక్ హసీనాకి ఉరిశిక్ష విధించడం, ఇంకో దాంట్లో శిక్ష విధించడం, అప్పగించండి అని చెప్పి దౌత్యపరంగా మాట్లాడుతూ ఉండడం, ఇవన్నీ కామన్గా జరుగుతున్నాయి. బట్ సామాన్య ప్రజానీకానికి అక్కడ శాంతి భద్రతలు అనేవి కరువయ్యాయి, ప్రజాజీవనం స్తంభించిపోయింది పూర్తి స్థాయిలో. ఇక ఎవరన్నా సాయం చేస్తే తప్ప బంగ్లాదేశ్లో సామాన్య జనజీవనం అనేది నార్మల్ అవ్వడం చాలా కష్టం. ఇదే అవకాశం చాలామందికి, ముఖ్యంగా భారతదేశ వ్యతిరేకతలు వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి బంగ్లాదేశ్ని చేజిక్కించుకోవడం అనేటువంటి కార్యాచరణ కూడా ముందు జరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఏది ఏమైనప్పటికీ ఉన్న ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి, ఎటువంటి ఆందోళనలు జరగకుండా. ఆర్మీ కంట్రోల్లోకి తెస్తోంది అని అంటున్నారు, అవన్నీ కూడా చెప్తున్నారు. ఆర్మీ అయితే మొత్తం ఒక ఇరవై ఐదు మంది జర్నలిస్టులని దాదాపు రెండు గంటల పాటు బిక్కుబిక్కుమంటూ గడిపినటువంటి వాళ్ళని ఆ ప్రమాదం నుంచి కాపాడి బయటికి తీసుకొచ్చారు. కంట్రోల్లోకి వస్తుందని చెప్తున్నారు, కానీ ఒక చోట కంట్రోల్ అవుతున్నా వేరే చోట పెచ్చిమీరిపోతున్నాయి ఆందోళనలు, దాడులు, ఇవన్నీ కూడా. ఎప్పుడు ఏం జరుగుతుందో అనేటువంటి ఒక సందిగ్ధ పరిస్థితి ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఉంది. సో అంతర్జాతీయ దృష్టి అంతా కూడా బంగ్లాదేశ్ మీద ప్రస్తుతం నడుస్తుంది. ఎవరికి అవకాశం వస్తుంది బంగ్లాదేశ్ని చేజిక్కించుకోవడానికి యుద్ధం అనేది లేకుండా? దీని మీదే ప్రజెంట్ పాయింట్ ఆఫ్ కార్నర్ నడుస్తుంది. చూద్దాం మరి బంగ్లాదేశ్ చరిత్రగానే మిగిలిపోతుందా? ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో జరిగినటువంటి యుద్ధం, బంగ్లాదేశ్ విముక్తి అనేదానికి భారతదేశం ఎంతలాగా సహకరించిందో, ఈస్ట్ పాకిస్తాన్ అనిపించుకోకుండా స్వతంత్ర ప్రతిపత్తి గల దేశంగా ఏ విధంగా చేసిందో. ఇంకా మాట్లాడితే అసలు బంగ్లాదేశ్ అనేది భారతదేశంలో ఒక అంతర్భాగంగా ఉండాల్సినటువంటిది. బట్ కేవలం ఆ రోజు ముస్లింలకి ప్రత్యేక దేశం ఉండాలి అనేటువంటి దాంతో ఇటు సైడ్ ఈస్ట్ బంగ్లాదేశ్ కింద, ఈస్ట్ పాకిస్తాన్ కిందను అటున్నటువంటిది పాకిస్తాన్ కింద పరిగణించి ఏం చేశారో చూసాం. సో మూలాలన్నీ మళ్ళీ ఈ విభజన అనే దగ్గరికే వెళ్తున్నాయి. ఆ విభజనవాదాన్ని పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో యుద్ధం తర్వాత బంగ్లాదేశ్ ఏర్పడింది అనేటువంటి దాన్ని కూడా చెరిపేసేటువంటి విధంగా ప్రయత్నాలు చేశారు అక్కడ ఉన్నటువంటి ఆందోళనకారులు, ఇప్పటికీ ఇంకా చేస్తున్నారు.
బంగ్లాదేశ్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, భారతదేశం మన పని మనం చేసుకుంటున్నాం. అయినప్పటికీ కూడా ఏంటంటే బెంగాల్ని లేదంటే ఈస్టర్న్ ఈశాన్య ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో ఈశాన్య దేశ రాష్ట్రాలు వాటన్నిటిని కూడా క్యాప్చర్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో భారతదేశ వ్యతిరేక శక్తులతో బంగ్లాదేశ్ కలిసి పనిచేస్తుంది అనేది కూడా ముందు నుంచి ఉన్నటువంటి రిపోర్ట్స్. అది జరగకూడదు అని ఎప్పటికప్పుడు మన సైన్యం కూడా పోరాడుతుంది. బట్ బంగ్లాదేశ్ పెచ్చుమీరుతూనే ఉంది ఒక చోట. బట్ ఇప్పుడు సొంతంగా వా వాళ్ళ దాంట్లోనే ఈ సంక్షోభం ఏర్పడడం, ఈ ఉద్యమాలు జరుగుతూ ఉండడం, రేపన్న రోజు ఏంటి అనేది అగమ్యగోచరంగా మారింది, ప్రశ్నార్థకంగా మిగిలింది. చూద్దాం బంగ్లాదేశ్ పరిస్థితి ఏ విధంగా మెరుగుపడుతుంది అని. దీని మీద మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.